ఆత్మ సాక్షాత్కారం. భగవాన్ శ్రీ రమణ మహర్షి జీవితము బోధనల్లోని పదవ అధ్యాయమైనటువంటి గడ్డు దినాలు అనేటువంటి అధ్యాయాన్ని గురించి పఠిస్తున్నాను. గడిచిన అధ్యాయంలో రమణులు పాతాళలింగంలో తపమాచరించడం, మొట్టమొదటగా తిరువణ్ణామలై చేరడం అన్న విషయాలను తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ అధ్యాయము ఈ ఆలయంలో అతడికి ఉన్నటువంటి కొంత క్లిష్టమైన పరిస్థితులను గూర్చి రచయిత తెలియజేశారు. ముందు మాటగా లాంగ్ ఫెలో అన్న రచయిత యొక్క వాక్యాలను తెలియజేశారు. మహనీయులు అందుకొన్న మహోన్నత శిఖరాలు వారికి ఒక్క గంతులో అందలేదు. తమ తోటివారు నిద్రిస్తుండగా వారు కష్టపడి ఒక్కొక్క మెట్టే ఎక్కారు. ఆ బ్రాహ్మణ స్వామి మౌని. అతనిని సుబ్రహ్మణ్య స్వామి ఆలయ సమీపాన ఉన్న తోటలో తన శిష్యులతో బస చేసే మరొక మౌనస్వామి సంరక్షిస్తుండేవారు. ఇంకొకెవరో ఎవరో కాకుండా అతనిని సంరక్షిస్తూ ఉన్న ఎక్కువ కాలం నిలకడగా ఉండేవారు కారు. మౌనస్వామి తరచూ పార్వతీదేవి గుడి దగ్గర దొరికే పాలను తెచ్చిస్తూ ఉండేవాడు. ఆ పాలు స్వచ్ఛమైనవి కావు. పాలల్లో పసుపు, నీళ్లు, పంచదార, అరటిపళ్ళు ఇంకా ఏవేవో కలిసి ఉండేవి. ఆ ద్రావకాన్ని బ్రాహ్మణస్వామి ఏమీ పట్టించుకోకుండా మింగేసేవాడు. ఆ దృశ్యాన్ని ఆ గుడి పూజారి చూశాడు. ఇక నుంచి అమ్మవారికి అభిషేకం చేసిన పాలని మాత్రమే పట్టి వాటిలో ఇంకేమీ కలపకుండా బ్రాహ్మణస్వామికి మౌనస్వామి ద్వారా పంపాలని ఆదేశించాడు. ఆ ప్రాంతంలో ఒకటి రెండు నెలలు గడిపిన తరువాత స్వామి వేరొక పూదోటకు బసను మార్చాడు. ఇక్కడ బాగా ఎదిగిన గన్నేరు చెట్లుండేవి. వాటి నీడన సమాధిలో పడేవాడు. ఒక్కోసారి తాను మొదట కూర్చున్న స్థలంలో కాక వేరొక ప్రదేశంలో ఉన్నట్లు గమనించేవాడు. ఆ తోట నుంచి మరియు ఆలయ ఉత్సవ విగ్రహాల రథాలను ముంచే సావడిలోకి వెళ్ళాడు. అక్కడ అల్లరి పిల్లల చేష్టలను తప్పించుకోవడానికి ఆ రథాల చక్రాల వెనుకగా చీకటిలో కూర్చుని సమాధిలో పడేవాడు. ఒక్కొక్కసారి తాను మొదట కూర్చున్న రథం కింద కాకుండా మరెక్కడో ఉన్నట్లు గమనించేవాడు. వివిధ వృక్షాల నీడలో కొంతకాలం గడిపి చిట్ట చివరకు వినాయకుడి గుడి ప్రాంతాన గల చెట్టు నీడను చేరుకున్నాడు. ఆ ఊరిలోని వారికి అప్పటికే స్వామి గురించి తెలిసింది. అందువలన పద్దెనిమిది వందల తొంభై ఆరు నవంబరు డిసెంబర్లలో జరిగే కార్తీక దీపోత్సవాలకు వచ్చే యాత్రికులకు అతను ప్రత్యేక ఆకర్షణ అయ్యాడు. ఎప్పుడూ వాళ్ళు ఆయన దర్శనానికి వచ్చారు వచ్చేవారు. ఆయన అక్కడ ఉండగానే ఉద్దండి నాయనార్ అనే ఆయన చిన్నస్వామికి చేరువై పరిచారికుడయ్యాడు. ఈయనే స్వామికి మొదటి శిష్యుడేమో కూడా. ఇక్కడ శిష్యుడు అన్న మాటని దీక్షను పొందినవాడని అర్థం చేసుకోకూడదు. బ్రాహ్మణస్వామి ఎవ్వరికీ దీక్షనివ్వలేదు. తాను గురువుగా ఎవ్వరికీ వ్యవహరించలేదు. ఆయన దర్శనానికి వెళ్ళిన వారికి ఎన్నో విషయాలు చెప్పేవారు. వీరంతా తాము స్వామికి శిష్యులమని చెప్పుకునేవారు. స్వామికి గురువు ఎవ్వరూ లేరు. ఆయనకెవ్వరూ దీక్షనివ్వలేదు. ఈ నాయనార్ గొప్ప భక్తుడు, ఎన్నో పవిత్ర గ్రంథాలను చదివిన విద్వాంసుడు. కానీ వాటి వల్ల మనశ్శాంతి లభించలేదు, ఆత్మజ్ఞానము కలుగలేదు. మహాదానందంలో తేలుతూ దేహాన్ని మరచిపోయి విప్ప చెట్టు క్రింద కూర్చున్న స్వామిని చూశాడు. శాంతి, ఆత్మజ్ఞానము ఉన్నాయి అక్కడ. నేను కూడా వాటిని ఇక్కడే పొందాలి అనుకున్నాడు నాయనార్. అప్పటి నుండి అక్కడే స్థిరపడిపోయి స్వామి నిత్యావసరాలను గమనిస్తుండేవాడు. ఎప్పుడూ వాసిష్టాన్ని, కైవల్య నవనీతాన్ని స్మరిస్తుండేవాడు. తనకు ఆత్మజ్ఞానం కలిగించే బోధన ఏదైనా స్వామి పెదవుల నుండి వెలువడుతుందా అని ఆతృతతో ఎదురు చూస్తుండేవాడు. నాయనార్ ఉండడం వలన అల్లరి మూక రావటం తగ్గింది. స్వామి సమాధికి ఆటంకము తగ్గింది. అంటే సమాధి అంటే తర్వాత వచ్చే సమాధి కాకుండా స్వామి తపమాచరించడానికి సమాధి స్థితిలో ఉండడం అన్నమాట. కానీ నాయనార్ ఎల్లవేళలా స్వామి చెంత ఉండలేకపోయేవాడు. ఆయనకెక్కడికైనా చాలా రోజులు వెళ్తే ఏమీ తోచక వచ్చే గుంపుల బెడద, కొంటబిల్లల బెడద ఎక్కువయ్యేవి. స్వామి తలదాచుకోవడానికి అక్కడ గుంట ఏమీ లేదు. అల్లరి మూకకు ఆయన ఒక పిచ్చివాడుగా కనబడేవాడు. వాళ్ళు చేసే అల్లరి ఎటువంటిదో ఈ సంఘటన వల్ల తెలుస్తుంది. స్వామి విప్ప చెట్టు క్రింద సమాధిలో ఉండగా ఒక తుంటరి ఎవ్వరూ లేకుండా చూసి చెట్టు వెనకగా వెళ్ళి ఆయన వీపు మీద మురికి నీళ్లను పోశాడు. ఆ నీళ్లు జారి స్వామికున్న బట్టపీలికలను తడిపివేశాయి. తన తెలివితేటలకు ఆ బాలుడు మురిసిపోయే ఉంటాడు. కానీ ఆ చిన్న స్వామికి ఏమి జరిగిందో తెలియనే లేదు. మరికొంతసేపటికి ఆయనకు తెలివి వచ్చిన తరువాత తన పీలికలు తడిచి ఉండడం గమనించాడు. వంటి మీద దుర్గంధం కూడా తెలియవచ్చింది. ఎవరో తన మీద మురికి నీళ్లు పోసి ఉంటారని గ్రహించి అటు ఇటు చూశాడు. ఎవ్వరూ కనబడలేదు. అటువంటిది జరిగినా ఏమాత్రమూ కోపం రాలేదు. తాను కూడా చిన్నతనంలో అటువంటి కొంట పనులే చేశాడేమో, అది జ్ఞాపకం వచ్చి కాలగమనంలో ప్రతీకారానికి కూడా తావుంది అను అనుకున్నాడేమో ఆయన. ఏమైతేనేం ఈ విప్ప చెట్టు నీడన అశాంతి ఎక్కువే. ఏ రో ఆ రోజులలోనే నాయనార్తో అన్నామలై తంబిరావు కూడా చేరాడు. అతని దీక్ష చాలా నియమబద్ధం. ఎప్పుడూ తేవారం అంటే అప్పార్, సుందరమూర్తి, సంబందార్ అనే శివభక్తుల కీర్తనలు పాడుతూ తన చుట్టూ ఒక బృందాన్ని చేర్చుకొని భిక్షను అర్థించేవాడు. ఆ వచ్చిన దాని నుంచే భిక్షగాళ్లకు ఆహారం ఇచ్చేవాడు. తన ఆధీన గురువును కొలిచేవాడు. ఈ పూజ జరిగే ఇంటికి గురుమూర్తమని పేరు. ఇది తిరువణ్ణామలై నగర శివార్లలో ఉండేది. ఒకనాడు విప్ప చెట్టు ప్రక్కగా వెళ్తూ ఆ చిన్నస్వామి బ్రహ్మానంద స్థితిని చూసి ముగ్ధుడై తరచూ నాయనార్తో కలిసి స్వామిని దర్శించుకోవడానికి వెళ్ళేవాడు. ఒకనాడు స్వామికి తన గురుమూర్తం గురించి చెప్పి ఊరికి దూరంగా ప్రశాంతంగా ఉంటుందని, స్వామి తపస్సుకు అంతరాయం లేకుండా ఉంటుందని చెప్పి స్వామి బసను అక్కడికి మార్చుకునేందుకు ఒప్పించాడు. ఫిబ్రవరి పద్దెనిమిది వందల తొంభై ఏడులో స్వామి గురుమూర్తానికి మారారు. తంబిరాన్ రోజు వందలాది కీర్తనలు ఆలపించేవాడు. అవి ఎంతో ఉల్లాసాన్ని కలిగించేవి. మంచి బోధనలను కూడా ఇచ్చేవి. ఆధ్యాత్మిక ప్రగతికి దోహదం కలిగించేవి. స్వామి తన సుఖాన్ని కానీ పరిసరాల పారిశుద్ధాన్ని కానీ పారిశుద్ధ్యాన్ని కానీ పట్టించుకునేవారు కాదు. ఆయన పట్ల ప్రజలకు గౌరవం ఎక్కువైంది. ఆయన ఒళ్ళంతా ధూళిగా మలినంగా ఉండేది. ఒళ్ళు జ జుట్టు జడలు కట్టింది. గోళ్ళు బాగా పెరిగిపోయి వంకరలు తిరిగాయి. దానితో వేళ్ళు ఎందుకు పనికి రాకుండా పోయాయి. చీమలు ఒంటి మీద ప్రాకుతున్నా కుట్టుతున్నా ఏమీ పట్టించుకునేవారు కారు. గోడని ఆనుకోవడం వలన గోడపై వీపు చారిక కట్టింది. అక్కడ ప్రాకే చీమల బాధని ఆయన దర్శించడానికి వచ్చేవారు. కొద్ది క్షణాలైనా భరించలేకపోయేవారు. కానీ ఆయన శరీర ధ్యాసే లేక అట్లాగే కొన్ని గంటలు, దినాలు, వారాలు గడిపేవారు. కొన్నాళ్ల తర్వాత స్వామికి ఒక బల్లను ఏర్పాటు చేశారు. వారు కాళ్లను నీళ్లలో పెట్టుకోవడానికి కూడా ఏర్పాటు చేశారు. అయినా ఆయన గోడకు ఆనుకోవడం వలన చీమలకు సదుపాయంగానే ఉండేది. ఆయన వీపు చారిక ఇంకా కనబడుతుంది. అంతటి ఉపేక్షాభావాన్ని చూడడానికి జనం వచ్చేవారు. ఆయన పొడవాటి గోళ్లను చూసి ఈ స్వామి చాలా పెద్దవారై ఉంటారు అనుకునేవారు జనం. పరమ పవిత్రంగా కనబడే ఆ స్వామి తమ కోర్కెలను అంటే ధనాన్ని, సంతానాన్ని, మోక్షాన్ని అనుగ్రహింపగలరు అనుకుని ఆయనను స్తుతించేవారు. ఆయన పాదాలకు కానుకలు అర్పించేవారు. ఈ పనుల వల్ల ఆయన ధ్యానానికి అంతరాయం కలిగేది. స్వామిలోని నమ్రత, ఓర్పు, ఆత్మనిగ్రహం ఎక్కువ అవుతూ వచ్చాయి. జనం వారి నుండి కొంతైనా తగ్గించడానికి ఆయన చెట్టు ఆయన చుట్టూ ఒక వెదురు దడిని ఏర్పరచారు. ఆయన ఖ్యాతి నలుదిశలా ప్రాకింది. దానివలన జనసందోహం ఎక్కువైంది. వారి ధ్యానానికి అంతరాయం ఎక్కువైంది. అందువలన ఆత్మనిగ్రహ ఆవశ్యకత కూడా పెరిగింది. కానీ భోజన సమస్య తీరింది. అసలు ఆయనకు అటువంటి సమస్య ఉంటేగా. గురుమూర్తం చేరిన ఒకటి రెండు నెలలు తంబిరాన్ తన గురువుకు సమర్పించిన నైవేద్యాన్ని స్వామికి ఇచ్చేవాడు. స్వామి సంగతి చూస్తుండమని ఒక వారంలో తిరిగి వస్తానని నాయనార్కు చెప్పి తంబిరాన్ వెళ్ళాడు. కానీ ఒక సంవత్సరం వరకు తిరిగి రానే లేదు. ఈలోగా నాయనార్ కూడా తన మఠానికి వెళ్ళిపోయాడు. అందువలన స్వామిని చూసుకునే వారెవ్వరూ లేకపోయారు. కానీ భోజనానికి ఏ ఇబ్బంది ఉండేది కాదు. ఎవరో ఎందరో ఆయన కోసం ఆహార పదార్థాలను తీసుకొచ్చేవారు. మరికొందరు ఆయన భోజన ఏర్పాట్లను చూసుకునేవారు. ఆ మౌనికి సేవ చేయాలని వాళ్ళల్లో వాళ్ళు పోటీ పడేవారు. ఎటొచ్చి నాయనార్ వెళ్ళిపోయిన తర్వాత ఏ పరిచారకుడు లేకపోవడం వలన స్వామిని దర్శించడానికి వచ్చే జనం యొక్క రద్దీని ఎవరూ క్రమబద్ధం చేయలేకపోయారు. మరికొన్నాళ్లకు ఈ సమస్య కూడా పరిష్కారమైంది. ఊళ్ళో పళనిస్వామి అనే మలయాళీ భక్తుడుండేవాడు. అతను వినాయకుని పూజ చేస్తూ ఆయనకు సమర్పించిన నైవేద్యాన్ని ఒక పూట మాత్రమే ఆహారంగా తీసుకుని కాలం గడుపుతూ ఉండేవాడు. అతనిని చూసి శ్రీనివాస అయ్యర్ అనే ఆయన, ఈ రాతి బొమ్మకు మొక్కి ఏం లాభం? గురుమూర్తంలో సజీవమైన స్వామి ఒకడున్నాడు. ధ్రువని వలె ధ్రువుని వలె తపస్సులో ఉంటాడెప్పుడు. అతనిని సేవించుకున్నావంటే నీ జన్మ తరిస్తుంది అన్నారు. ఆ స్వామికి పరిచారకుడెవ్వరూ లేరని, ఆయనను సేవించుకోవడం వలన జన్మ ధన్యమవుతుందని ఇంకెవరో చెప్పారు. ఈ మాటలను విని పళనిస్వామి గురుమూర్తానికి వెళ్ళి అక్కడ స్వామిని చూడగానే తనకు రక్షకుడు దొరికాడని అనుకున్నాడు. మొదట్లో కొన్నాళ్లపాటు వినాయకుని పూజ కొనసాగించాడు. కానీ క్రమేపీ సజీవమైన గురువు పట్ల అతని భక్తి విశ్వాసాలు ఎక్కువై వినాయకుని గుడిలో పూజ మానుకున్నాడు. ఆ ఈ విధంగా పాత పద్ధతి పోయి క్రొత్త పద్ధతి నెలకొన్నది. వినాయకుడు తన భక్తుని బ్రాహ్మణస్వామి వద్దకు పంపి అనుగ్రహించారు. అప్పటి నుండి ఆ భక్తునికి బ్రాహ్మణుడే స్వామే సర్వస్వము, భవసాగరాన్ని దాటించే నౌక. అతని శేష జీవితానికి అంటే దాదాపు ఇరవై ఒక్క సంవత్సరాలకు పట్టుకొమ్మ. స్వామికి నీడవలే ఉండేవాడు. పళనిస్వామి భక్తులు సమర్పించే ఆహార పదార్థాలను భద్రపరచి స్వామికి మధ్యాహ్నం పెట్టేవాడు. మిగిలిన దానిని ప్రసాదంగా దర్శనానికి వచ్చిన వారికి ఇచ్చేవాడు. గురుమూర్తంలో జరిగిన ఒకటి రెండు సంఘటనలను ఇక్కడ చెప్పుకుందాం. వీటి వల్ల స్వామికి ఇతరుల పట్ల గల వైఖరి, ఇతరులకు స్వామి పట్ల గల వైఖరి విశదమవుతాయి. తంబిరాన్కు ఉత్సాహం అతిగా కలిగింది. నూనెను చందనాన్ని సేకరించడం ప్రారంభించాడు. గుడిలోని దేవుని విగ్రహానికి చేసినట్లు స్వామికి కూడా అభిషేకం చేద్దామని ఉద్దేశం. కానీ ఆ స్వామికి ఇదేమీ నచ్చలేదు. మర్నాడు తంబిరాన్ సంబారాలన్నీ తెచ్చేలోగా గోడపై బొగ్గుతో స్వామి తమిళంలో ఇలా వ్రాశారు: ఆహారమే ఈ శరీరానికి సరిపడే ఉపచారం. తంబిరాన్ సంబరాలని సంబరాలని తెచ్చి స్వామి పాదాల చెంత పెట్టగానే ఆయన గోడపై తాను వ్రాసిన దానివైపు అతని దృష్టిని మళ్లించారు. అతను తలపెట్టిన ఆడంబరపు పూజ తనకు సమ్మతం కాదని తెలియచెప్పారు. దీనివలన తిరువణ్ణామలై వాసులకు ఆ బ్రాహ్మణ స్వామి లేక గురుమూర్త స్వామి చదువుకున్నవాడని, తమిళం బాగా వ్రాయగలడని తెలియవచ్చింది. క్రమేపీ దీని మూలంగా ఆ స్వామి గురించి ఇతర వివరాలు బయటపడ్డాయి. స్వామి పట్ల గౌరవాభిమానములతో నిత్యం వారిని దర్శించుకునే వారిలో తాలూకా ఆఫీసు అకౌంటెంటు వెంకటరామయ్య గారు ఒకరు. స్వామి వ్రాయగలరు అని తెలియగానే వారి పుట్టుపూర్వోత్తరాలు తెలుసుకోవాలన్న అభిలాష కలిగిందాయనకు. తంబిరాన్ మొదలైన వారందరి సమక్షంలో స్వామిని ఎన్నో ప్రశ్నలు అడిగాడు. కానీ స్వామి ఏమీ పలుకలేదు. తన ప్రశ్నలకు సమాధానమిచ్చే వరకు వెళ్ళనని, తత్కారణంగా తన ఉద్యోగం పోయినా ఆకలి దహించి వేసినా పర్వాలేదని భీష్మించుకొని కూర్చున్నాడు. ఆ పెద్ద మనిషి పట్టుదలకు చలించి స్వామి ఇంగ్లీషులో తన పేరును ఇలా, ఊరును ఇలా వ్రాశారు: వెంకటరామన్, తిరుచుళి. ఆ తిరుచుళి ఏమిటో ఆ అధికారికి తెలియక అయోమయంలో పడ్డాడు. ఆ పేరును ఎప్పుడూ ఆయన వినలేదాయె. అప్పుడు స్వామి చెంతనే ఉన్న పెరియ పురాణం అనే గ్రంథాన్ని తీసి అందులో శివభక్తుడు సుందరమూర్తి రచించిన కీర్తనలోని తిరుచుళి అన్న పేరుని చూపారు. గురుమూర్తానికి చుట్టూ ఉన్న తోటలో చింత చెట్లున్నాయి. వాటికి కాపలా ఉండేవాడు ఎక్కడికో వెళ్ళాడొకనాడు. కొందరు దొంగలు వచ్చి చింతపండునంతా పట్టుకుపోదామని అనుకున్నారు. ఒక చెత్తు చింత చెట్టు కింద ఏమీ పలకకుండా కూర్చున్న స్వామిని చూసి వాళ్ళల్లో ఒకడు మరొక దొంగతో, కాస్త జిల్లేడు రసం తీసుకురా, దానిని ఈ స్వామి కళ్ళల్లో పోద్దాం, అప్పుడు మాట్లాడుతాడో లేదో చూద్దాం అన్నాడు. స్వామి మాత్రం మౌనం వీడలేదు, కదలలేదు. తన శరీరానికి కానీ చింతపండుకు కానీ ఏమి జరగనున్నదో పట్టించుకోలేదు. ఇంతలోనే మరొక దొంగ కల్పించుకొని, ఆయనను పట్టించుకోవద్దు, ఆయన వలన మనకు వచ్చిన ప్రమాదమేమిటి, మన పని మనం కానిద్దాం అన్నాడు. స్వామిని తాకకుండా తమ దోపిడీని కొనసాగించారు. ఆ దొంగతనం జరుగుతున్నప్పుడు కానీ తనపై బెదిరించినప్పుడు కానీ స్వామిలో చలనం లేదు. లోకం దారి లోకానిది, దానినట్లా ఉండని, సృష్టిలో కొల్ల కొనటం ఉంది, దానిని ఏ మత గురువు మాన్పలేడు. చిన్న పురుగును పిచ్చుక మింగుతుంది, దానిని మరొక పిక్షి పక్షి. నేనున్న ఈ చిట్టడివి నిండా దోపిడీయే, హింసే. లోకం తీరెవనికి ఎరుక, సృష్టికర్త భావం ఎరికి ఎవరికి ఎరుక? ఈ లోకాన్ని నేను సృష్టించలేదు, సృష్టించిన వాడే దీనినెట్లా నడపాలో చూసుకుంటాడు. గురుమూర్తంలో ఏడాదిన్నర గడిపారు స్వామి. ఇంచుమించు ఎప్పుడూ ధ్యానమగ్నులై ఉండేవారు. దర్శనానికి వచ్చేవాళ్ల వలన భోజన వేళలో మాత్రమే వారికి అంతరాయం కలిగేది. ఆయనకు ఒక పూటే భోజనం, అదే వారకు సరిపోయేది. కొంతకాలానికి చిక్కి శల్యమైపోయారు. ఆయనకు ఏ విధమైన వ్యాయామము ఉండేది కాదు. ఒక్కొక్కసారి కొన్ని రోజులు గడిచిపోయేవి. వారు బహిర్భూమికి వెళ్లకుండా బల్ల మీద కూర్చుని ఉండేవారెప్పుడు. అది రాత్రో పగలో, ఏ రోజో ఏ వారమో ఏమీ పట్టించుకోకుండా మరో లోకంలో ఉన్నట్లు కూర్చుండేవారు. అలాగా కూర్చోవడానికి మాత్రమే శక్తి ఉండేది. లేవబోయేటప్పుడు తూలి పడిపోయేవారు. కొద్ది అంగుళాల ఎత్తుకు మాత్రమే లేచేటప్పటికీ కళ్ళు తిరిగి చతికిల పడేవారు. ఈ విధంగా ఎన్నోసార్లు ప్రయత్నించి చివరకు లేచి నిలబడగలిగేవారు. ఒకనాడు అట్లా లేచి తలుపు వరకు వెళ్ళారు. పళనిస్వామి తనని పట్టుకొని నడిపిస్తున్నారు అని గ్రహించి నన్నెందుకు పట్టుకున్నావు అని ఆక్షేపించారు. పళనిస్వామి మీరు పడిపోయారు, పడకుండా పట్టుకున్నాను అన్నాడు. కానీ ఆ సమయంలో స్వామి గుడి తలుపుని రెండు చేతులతోనూ పట్టుకొని ఉన్నా తాను తూలి పడబోయినట్లు తెలియనే లేదు ఆయనకు. అలా పద్దెనిమిది నెలలు గడిచాయి. ఎప్పుడూ జనం స్వామి దర్శనానికి వచ్చి ఆయనకు అంతరాయం కలిగిస్తూనే ఉండేవారు. అలా జరగకుండా పళనిస్వామి ఎన్నో ప్రయత్నాలు చేసేవాడు. తాను బయటకు వెళ్ళినప్పుడల్లా స్వామిని గదిలో ఉంచి బయట తాళం వేసేవాడు. కొన్ని మాసాల తరువాత స్వామి, ఆయన పరిచారకుడు చెంతనే ఉన్న మామిడి తోటలోకి బస మార్చారు. ఈ తోట వెంకటరామ నాయకర్ది. ఆయన అనుమతి లేనిదే తోటలోకి ఎవ్వరూ ప్రవేశింపలేకపోయేవారు. తోటలో ఒక చెట్టు నీడన మంచల మీద స్వామి, ఆయన పరిచారకుడు స్థిరపడ్డారు. ఇక్కడ జనం బాధ తప్పింది. ప్రశాంతంగా ఆరు నెలలు గడిచాయి. ఆ రోజులలోనే పళనిస్వామికి కాస్త విశ్రాంతి, తీరిక దొరికాయి. ఊరిలో ఉన్న గ్రంథాలయం నుంచి కైవల్య నవనీతం, వేదాంత చూడామణి, వాసిష్టం వంటి తమిళ వేదాంత గ్రంథాలను తెచ్చుకునేవాడు. స్వామి సమక్షాన ఆ పుస్తకాలను అతి కష్టం మీద ఒక్కొక్క మాటని కూడబలుక్కుంటూ చదువుకునేవాడు. అతని శ్రమను తగ్గిద్దామని స్వామి ఆ పుస్తకాలను తీసుకుని వాటిని ఒకసారి తిరగేసేవారు. వాటిలోని విషయాలను ఇట్టే గ్రహించి సారాంశాన్ని విస్మితుడై శిష్యునికి బోధించేవారు. స్వామి ధ్యానానికి గాని ఆత్మ సాక్షాత్కారానికి గాని గ్రంథపఠనం అవసరం లేకపోయింది. అది వారికి నేరుగా లభించింది. దానికి వేరే ప్రమాణాలు, మద్దతు అవసరం లేకపోయింది. వారి అనుభవానికి గల నైతిక, తాత్విక నేపథ్యాన్ని ఇతరులకు వివరించడానికి ఎవరైనా ఏ గ్రంథాన్నైనా చదువుతూనో చదివిన తరువాతనో లేవనెత్తిన సందేహాలను నివృత్తి చేయడానికి ఆయనకు గ్రంథపఠనం ఉపకరించింది. వారి సునిశితమైన బుద్ధి పటిమ వల్ల, అసాధారణమైన ధారణ శక్తి వల్ల, సహజంగా కలిగిన జ్ఞానోదయం వల్ల వారికి ఆ విషయాలు తేలికగా అర్థమై ఇతరులకు సందేహ నివృత్తి కలిగించేవారు. ఆ విధంగానే వారు సంస్కృతము, తెలుగు, మలయాళము భాషలలోని తత్వగ్రంథాల గురించి కూడా తెలుసుకున్నారు. మరికొన్నాళ్లకు ఆయా భాషలలో ప్రావీణ్యులైన వారి సాహచర్యం వల్ల ఆయా భాషలలో మాట్లాడగలిగారు, వ్రాయగలిగారు కూడా.
ఈ అధ్యాయం యొక్క ప నిడివి ఎక్కువగా ఉండడం వలన, పేజీలు ఎక్కువగా ఉండడం వలన పుటలు, వీడియో యొక్క నిడివి కూడా ఎక్కువైంది, క్షమించగలరు.